పార్వతక్క, మన అబ్బయ్య చౌదరి బాబు వచ్చాడు. గడప గడపకి కార్యక్రమం అంట, మేమంతా వెళ్తున్నాం చూడ్డానికి.
బాబొచ్చాడా?
పార్వతి, నువ్వు మన పార్టీ కదా, ఆయన వస్తే నువ్వెందుకు వెళ్తున్నావు? మీ ఆయన బ్రతికినన్ని రోజులు మా పార్టీలో తిరిగాడు కదా, పార్టీకి అన్యాయం చేస్తావా?
మా ఆయన పోయిందే మీ వల్ల, మీ పార్టీ వల్ల. మీ వెనకాలే తిరిగి తిరిగి అప్పుల పాలైపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. అలా చచ్చిన వాడి శవం చూడ్డానికి కూడా మీ నాయకుడు రాలేదు, మీరు రాలేదు. మీరు సిగ్గుపడాలి మీ కార్యకర్త చావుకి కారణమైనందుకు. ఆ రోజు నా మొగుడు చచ్చిపోయి మా బ్రతుకులు రోడ్డు మీద పడినప్పుడు మీ నాయకుడు ఎక్కడికి పోయాడు? అప్పుడొచ్చాడ్రా అబ్బయ్య చౌదరి బాబు. నేను విన్నాను, నేను ఉన్నాను అని పార్టీకి సంబంధం లేకుండా ప్రభుత్వం తరఫున మాకిళ్ల పట్టాలు ఇప్పించాడు, పెన్షన్ ఇప్పించాడు. నా కొడుకు చదువుకి సాయం చేసి వాడి కాళ్ల మీద వాడిని నిలబడేలా చేశాడు. ఆ దేవుడి రుణాన్ని ఈ జన్మలో తీర్చుకోలేం. అందుకే ఆ దేవుణ్ణి చూస్తానికి వెళ్ళి ఓటు వేసి గెలిపించుకుంటాం.
ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాల. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాల. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకువుగా, వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. ఓ మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, denduluruను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.